కాలానికే గాలాడక ఆ గాలి నీవు ఆడేవే.
Hi friends, I'm Leela Mohan page కి అందరికి welcome అండి. మనం ఈ సిరీస్ స్టార్ట్ చేసి 28 డేస్ అయితే అయిందండి. ఈ రోజు 28th day. ఈ 28th day early morning prayer casual గా లేచాను. లేచిన తర్వాత కిందకైతే దిగాను. దిగిన తర్వాత విపరీతం వర్షం పడుతుంది. వేడి నీళ్ళు మరబెట్టుకుని అయితే తాగాను. మళ్ళీ పైకి వచ్చేసి పడుకుని పోయాను. కట్ చేస్తే వర్షం ఇంకా ఎక్కువైపోయింది అనమాట. వీడియో స్టార్టింగ్ లో చూసారు కదా, మా బెడ్రూమ్ నుంచి వర్షం వ్యూ అయితే ఏ విధంగా ఉందో. కంప్లీట్ నేచర్ లో అయితే మా లైఫ్ స్టైల్ ఉంటుందండి. ఇక 8:30 ఆ టైంలో అయితే టీన్ రీప్లేస్ చేసిన బ్యావరేజ్ అయితే తాగాను. తర్వాత ఇంకా వర్షం అయితే ఎక్కువ పడింది. సినిమాటిక్ షార్ట్స్ అవి ఇవి కూడా కిటికీలోంచి అయితే తీసానండి. దాని తర్వాత కాసేపు ఆగి మల్టీగ్రెయిన్ మాల్ట్ లో మజ్జిగ కలుపుకొని అయితే తాగానండి. సో మా ఫ్రెండ్ ఇచ్చినటువంటి బ్రేక్ఫాస్ట్ తీసుకోవడానికి 2 డేస్ అయితే నేను నర్సంపేట వెళ్ళలేదు. దాని రిజల్ట్ ఏంటనేది నాకైతే తెలిసిపోయింది. ఆకలి లేదు, తర్వాత చికాకు ఉంది, రకరకాలుగా ఉందన్నమాట. అంటే యాక్టివేషన్ లో లేదు బాడీ. ఈ రోజు అందులో ఈ రోజు వర్కౌట్స్ గిర్కౌట్స్ ఏం చేయలేదు కదా ఈ వర్షం వల్ల. నెక్స్ట్ నేను జ్వరం కూడా వచ్చింది కాబట్టి కొంచెం నీరసం ఉండడంతో ఈ రోజు మార్నింగ్ అయితే ఎక్కడికి వెళ్ళలేదు. ఇంట్లో కూడా వర్కౌట్స్ అయితే చేయలేదండి. చీట్ మీల్ డే అనుకోండి ఈ రోజు. ఇక మా ఆవిడైతే గారెలు చేయడానికి పప్పు అయితే రుబ్బుతుందన్నమాట. ఇదిగోండి రోట్లో అయితే రుబ్బుతుంది. మా పెరట్లో వ్యూ అయితే చూసారు కదా, మేడ మీద నుంచి భలే కనిపిస్తుంది. ఆ తర్వాత మారేడుమిల్లిలో ఒక రీల్ అయితే ఎడిటింగ్ చేశానండి. మా పాప అయితే ఈ రోజు యాపిల్ తీసుకుని వచ్చింది హెల్దీగా పైకి. అంటే ఈ కందిరేగలు కుట్టిన దానికి యాంటీబయాటిక్ టాబ్లెట్స్ అయితే వేసిన తర్వాత వాటర్ అయితే తీసుకున్నాను. ఈ రోజు మధ్యాహ్నం లంచ్ లోపల ఒక లీటర్ వాటర్ అయితే తాగానండి. మన చిన్నతనంలో ఇలాంటి చేసేవాళ్ళం కదా, నారింజ తొక్క అయితే చేతి మీద పిండేసి దాన్ని స్కేల్ తో తీసి ఇలాగ చేతి మీద వేసేవాళ్ళం కదా పీస్ మిఠాయి లాగా. అలాంటిదైతే మా పాప చేసిందండి. చాలా టాలెంటెడ్. మా మ్యాగీతో కాసేపు అయితే సరదాగా ఆడుకున్నాను పైన. మా ఆవిడైతే గారెలు వేస్తుందండి. ఇంకా natukodi chicken అయితే ఉండింది. 3 గారెలు అయితే వేసుకున్నానండి నేను. ఇక మా అమ్మ అయితే పులిహోర పంపించింది. గారెలు, పులిహోర, బంగాళదుంప శనగల కూర, చిక్కుడుకాయ కూర, అలాగే చికెన్ కర్రీతో మన లంచ్ అయితే స్టార్ట్ చేసాం అనమాట. లాస్ట్ లో కొంచెం అన్నం అయితే వేసుకున్నాను. Brown rice white rice mixing అనమాట ఇది. కొంచెం రసం వేసుకుని అయితే తిన్నాను. ఇలా ప్లేట్ అయితే ఖాళీ చేశాను. సో మా పాప అయితే చూసారు కదా, అలా తినడానికి అయితే ఒక పలర పెట్టేస్తుంది. అలా నసులుతానే ఉంటదన్నమాట. ఈ మధ్యన ఎప్పుడు లేవి కళ్ళద్దాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఎప్పటి నుంచో ఉన్నాయి, స్కూల్లో పెడతదట. ఎలాగంటే పెట్టమ్మని అంటే మళ్ళీ పెట్టింది. తర్వాత కాసేపు ఆగి పెరుగు అయితే తీసుకున్నానండి. మా నవీన్ అయితే మ్యాగీతో కాసేపు ఆడుకున్నాడు. ఇక ఈవినింగ్ అయితే టీన్ రీప్లేస్ చేసిన బ్యావరేజ్ అయితే తీసుకున్నాను. టీవీలో మద్రాసి అని ఒక మూవీ అయితే స్టార్ట్ చేశాను. ఈ మూవీ ఇప్పుడు కాదండి, 10 సంవత్సరాల ముందు తీయాల్సింది అనుకుంటా. ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి సినిమాలు తీస్తున్నారు ఏంటో మరి. తర్వాత కొంచెం హాట్ వాటర్ అయితే తాగానండి. ఇక సాయంకాలం అయితే మా పాప బూరెలు తింటుంది, షుగర్ మానేసిందట. తర్వాత వర్కులు చేసేస్తుందండి నీట్ గా. ఇక నైట్ డిన్నర్ అయితే ఒక జాంకాయ ఒక యాపిల్ తో అయితే ముగించాను. ఇది గైస్ ఈ రోజు వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తానండి. సో ఈ వీడియో వల్ల మీరు ఏమి నేర్చుకోకండి, అసలు ఈ వీడియో మీకు ఎందుకు ఉపయోగపడదు. ఎందుకంటే ఇందులో డైట్ లేదు, ఏమీ లేదు, వర్కౌట్స్ లేవు, అసలు మీకు పనికొచ్చేది ఒక్కటి కూడా లేదు. ఈ చికెన్లు ఇవన్నీ అంటారా ప్రతి ఒక్కరి ఇంట్లో తినేదే. ఆనెస్ట్లీ మాట్లాడాలంటే ఏ రోజు అయితే వర్కౌట్ చేస్తానో ఆ రోజు అయితే నేను ఫుడ్ తీసుకోవడానికి అర్హుడు అనమాట. ఎందుకని అంటే చాలా ఫుడ్ తినేస్తున్నాను ఇదివరకటి కాలంలో, చాలా రకాలు తినేస్తున్నాను. సో వాటన్నిటిని సెట్ చేసి నేను ఒక ఫిజిక్ బిల్డ్ చేయాలి అనేసి అంటే ఇది కరెక్ట్ టైం. మా ఫ్రెండ్ దగ్గర బ్రేక్ఫాస్ట్ 2 డేస్ అయితే వెళ్ళలేదు, దానివల్ల నేను చాలా టార్చర్ పడ్డాను ఈ 2 రోజులు. రేపటి నుంచి అయితే మళ్ళీ ఫ్రెష్ డే అయితే స్టార్ట్ చేద్దాం. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చిందంటే లైక్ చేయండి గైస్. Thank you.